నమస్కారం. మాఘమాసం పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం. ఈ మాసంలోనే మనకు మహాశివరాత్రి అత్యంత సమీపంలో ఉంది. రాబోతున్న మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ప్రతిరోజు శివనామ స్మరణ చేసిన, శివార్చన చేసిన, శివ వైభవాన్ని స్మరించుకున్న శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. గొప్ప గొప్ప ఋషులు, మహాయోగులు సంచరించేటటువంటి కైలాస పర్వత వైభవాన్ని, మానస సరోవర వైభవాన్ని మనస్సులో స్మరించుకుంటూ శివ సంబంధమైనటువంటి ధ్యానం చేసుకున్నట్లయితే ఆత్మసాక్షాత్కారానికి ప్రతి ఒక్కరూ చాలా దగ్గరగా వెళ్ళవచ్చు. అద్భుతమైనటువంటి ఋషులు, పరమయోగులు సంచరించేటటువంటి కైలాస పర్వతం ఈ విశ్వానికి సరిగ్గా మధ్య భాగంలో ఉంది. దాదాపు 22,000 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి ఈ కైలాస పర్వతం వెనుక ఎన్నో అద్భుతమైనటువంటి రహస్యాలు దాగి ఉన్నాయి. పరమేశ్వరుడు సృష్టికి అవసరమైనటువంటి జ్ఞానాన్ని అందించటానికి ఆ జ్ఞానాన్ని మొత్తం కూడా 7 భాగాలుగా విభజించి కైలాస పర్వతంలోనే 7 ప్రత్యేకమైనటువంటి ఖాళీ ప్రదేశాలలో ఏర్పాటు చేశాడని కూడా పౌరాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. ఆ 7 ప్రత్యేకమైనటువంటి పెద్ద ఆకారంలో ఉన్నటువంటి ఖాళీ ప్రదేశాలలో పరమేశ్వరుడు నిక్షిప్తం చేసినటువంటి ఆ విద్య మొత్తం కూడా గొప్ప గొప్ప ఋషులు, పరమయోగులు మనోనేత్రంతో దర్శించారు. అలా దర్శించిన తర్వాతే సిద్ధ వైద్యం పేరుతో అనేక అద్భుతాలు అన్నీ కూడా ఆవిష్కృతమయ్యాయని, వైజ్ఞానికంగా అనేక అద్భుతాలు ఆవిష్కృతమయ్యాయని ప్రామాణిక గ్రంథాలన్నీ మనకు తెలియజేస్తున్నాయి. ఈ కైలాస పర్వతం వెనుక అద్భుతమైన ఆశ్చర్యకరమైనటువంటి ఘట్టాలు ఎన్నో ఉన్నాయి. మామూలు రోజుల్లో ఎవరైనా సరే 14 రోజులు తీసుకుంటే 14 రోజుల్లో శరీరంలో ఎటువంటి మార్పులు వస్తాయో ఆ మార్పులన్నీ కైలాస పర్వతం అధిరోహిస్తున్నప్పుడు కేవలం 12 గంటల్లోనే జరుగుతాయి. అందుకే ఎవరైనా కైలాస పర్వతం ఎక్కాలని ప్రయత్నిస్తూ ఉన్నట్లయితే వాళ్ళ శిరోజాలు తెల్లగా మారిపోతూ ఉంటాయి, వాళ్ళ గోళ్ళు వేగంగా పెరిగిపోతూ ఉంటాయి, హృదయ స్పందనలో మార్పు వచ్చేస్తూ ఉంటుంది, శరీరంలో ఆశ్చర్యకరమైన సంఘటనలన్నీ కూడా చోటు చేసుకుంటాయి. అందుకే కైలాస పర్వతాన్ని అధిరోహించటం పరమయోగులకు మాత్రమే సాధ్యం. ఎవరైనా కైలాస పర్వతాన్ని అధిరోహించాలని ప్రయత్నం చేస్తూ ఒక దిక్కులో ప్రారంభం చేసినట్లయితే ఎక్కడెక్కడికో ప్రయాణం చేస్తూ ఎక్కడి నుంచి ప్రారంభించామో తిరిగి అక్కడికే చేరతాం. అది పరమేశ్వరుడు చూపించే అద్భుతమైన మహిమగా భావించాలి. అందుకే ఆధునిక శాస్త్రవేత్తలు ఎంతోమంది ఎన్నో విమానాలను పంపించినప్పటికీ, ఎన్నో ప్రయోగాలు చేసినప్పటికీ కైలాస పర్వతం వెనుక ఉన్నటువంటి అద్భుతమైన రహస్యాలను కనుక్కోలేకపోతున్నారు.
అందుకే కైలాస పర్వతానికి అడుగున ఉండేటటువంటి మానస సరోవరంలో కూడా కొన్ని అద్భుతమైన దృశ్యాలు మనకు కనిపిస్తాయి. బ్రహ్మదేవుడి మనస్సు నుంచి ఆవిర్భవించిందే మానస సరోవరం. ఈ మానస సరోవరంలో రకరకాల రంగులు వస్తూ ఉంటాయి. కొద్దిసేపు ఒక రంగు, తర్వాత ఇంకొక రంగు, అలా తరచుగా రంగులు మార్చుకునేటటువంటి శక్తి మానస సరోవరానికి ఉంటుంది. ఆకాశంలో నక్షత్రాలు, మేఘాలు, కైలాస పర్వతం ప్రతిబింబం కూడా మానస సరోవరంలో కనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి వేడి నీళ్లు, ఒక్కొక్కసారి గడ్డగట్టినట్టుగా ఇలా రకరకాలైనటువంటి ఆశ్చర్యాలన్నీ కూడా మానస సరోవరంలో ఉంటాయి. ప్రతిరోజు కూడా సూర్యోదయానికి ముందొచ్చే అరుణోదయ కాలంలో మానస సరోవరం దగ్గర చూసినప్పుడు కొన్ని కాంతి పుంజాలు కనిపిస్తూ ఉంటాయి. అంటే కైలాస పర్వతం దగ్గర తపస్సు చేసుకునేటటువంటి సిద్ధులు, యోగులు అందరూ కూడా మానస సరోవరంలో అరుణోదయ కాలంలో స్నానం చేసి తిరిగి కైలాస పర్వతం మీదకు వెళుతూ ఉంటారు. అదంతా కూడా కాంతి పుంజాల్లాగా మనకు కనిపిస్తూ ఉంటుంది. జీవితంలో ఒక్కసారైనా కైలాసగిరికి ప్రదక్షిణ చేయాలి. గిరి పరిక్రమ చేస్తే పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల అద్భుతమైన ఆధ్యాత్మిక ఆనందాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. రాబోయే మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా కైలాస పర్వత వైభవాన్ని, మానస సరోవరం విశిష్టతను స్మరించుకోవటం ద్వారా కూడా ప్రతి ఒక్కరూ శివానుగ్రహానికి చాలా సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే కైలాస పర్వతము, మానస సరోవర దర్శనము మానసికంగా చేసుకున్నా కూడా శివుడి అనుగ్రహం కలుగుతుంది. పరమేశ్వరుడు ధ్యాన రూపంలో ఉన్నటువంటి శ్లోకాన్ని చదువుకుంటే ఆత్మజ్ఞానం వైపు అడుగులు వేయవచ్చు. శివరాత్రి అంటేనే ఆత్మజ్ఞానం వైపు మనల్ని తీసుకువెళ్ళే అద్భుతమైన శివతత్వాన్ని తెలియజెప్పే పండుగ. కాబట్టి ధ్యాన రూపంలో ఉన్న పరమేశ్వరుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని పఠించుకున్నట్లయితే మానసిక ఆనందం కలుగుతుంది, ఆత్మ సాక్షాత్కారం వైపు అడుగులు వేయవచ్చు. అంతటి శక్తివంతమైనటువంటి శివ సంబంధమైన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. ఈ శ్లోకం చదువుకుంటూ మన శరీరంలోనే ఆత్మస్వరూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి దర్శనం చేసుకుందాం. ధ్యాన రూపంలో ఉన్నటువంటి శివుణ్ణి దర్శనం చేసుకొని ఆత్మ సాక్షాత్కారం వైపు అడుగులు వేద్దాం. కాబట్టి ధ్యానంలో ఉన్నటువంటి శివానుగ్రహం ద్వారా మానసిక ప్రశాంతత పొందటానికి, ఆత్మజ్ఞానం వైపు అడుగులు వేయటానికి ఏ శక్తివంతమైన శ్లోకాన్ని రాబోయే మహాశివరాత్రి సందర్భంగా ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలి. ఇంకొకసారి చూద్దాము మరి. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. శ్లోకం చదువుకోండి. రాబోయే మహాశివరాత్రి సందర్భంగా ప్రతి ఒక్కరూ శివానుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. స్వస్తి.